అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి ఐదు వచనములను గమనించినప్పుడు, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగింపుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. మరియు చెట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమం ప్రకారముగా పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన అంశం ఏమిటంటే మంచి సైనికుని వలె పోరాడుదాం. చదవబడిన వాక్య భాగములలో పౌలు తిమోతికి రాస్తున్నటువంటి ఈ సందర్భం అనేది ఒక సైనికుడు వలె మంచి పోరాటము. ఈ పోరాటములో ఓడిపోకూడదనియు, ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనకూడదనియు మరి అపోస్తులుడైన పౌలు తిమోతికి రాస్తున్నటువంటి ఈ మాటలలో మనము గ్రహించబోతున్న ఆత్మీయ విషయములేమిటి? సాధారణముగా లోకములో అనేకులు పోరాడుతూ ఉంటారు. కొందరు అధికారము కొరకు పోరాడుతూ ఉంటారు. మరి కొందరు స్థానికముగా ఉన్న తమ బలమేమిటో చూపించుకోవడానికి పోరాడుతూ ఉంటారు. మరికొందరైతే లోకములో దేనినైనా సాధించగలము అనే విధముగా పోరాడుతూ ఉంటారు. అయితే దేవుని బిడలకు పోరాటం అనేది మనుష్యులతో కాదు, శరీర సంబంధులతో కాదు, మన చుట్టుప్రక్కలున్న వారితో కాదు, ఆత్మీయ జీవితమునకు వ్యతిరేకముగా పోరాడుతున్న దుష్ట శక్తులకును చీకటి శక్తులతోనూ ఆకాశ మండలములు మేఘముల మీద తిరుగులాడుచున్న అపవిత్ర ఆత్మలతోనూ మనం పోరాడుచూ ఉన్నాం. ఆత్మీయ జీవితములో కలుగుతున్న ఈ పోరాటాలన్నిటిలో నుండి మనం జయం పొంది నిత్య రాజ్యములో మన ప్రభువుతో కూడా ఉండాలి.
సాధారణముగా ఒక సైనికుడు దేశమును సంరక్షించాలని, దేశమును కాపాడాలని, దేశ సరిహద్దుల్లో రాత్రనకయు పగలనకయు మంచులో కూడా వారు తడుస్తూ దేశాన్ని కాపాడాలని వారు తమ జీవితములను తమ కుటుంబాలను త్యాగం చేస్తూ దేశ సరిహద్దులలో ఒక మంచి సైనికులలాగా వారు నిలబడి దేశమును దేశము యొక్క ప్రజలను కాపాడుతూ ఉంటారు. అక్షరానుసారముగా ఇటువంటి ఒక మంచి సైనికులలాగా వారు నిలబడగలుగుతూ ఉన్నారంటే, ఆత్మీయానుసారముగా దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో ఒక మంచి సైనికులలాగా ఎందుకు మనం నిలబడకూడదు? ఒక మంచి సైనికునికి ఉండవలసినటువంటి లక్షణములనేవి అపోస్తులుడైన పౌలు తిమోతికి రాస్తూ ఉన్నాడు. ఒక సైనికుడు బలంగా ఉండాలి. ఆత్మీయ జీవితములో మనం బలము కలిగిన సైనికులలాగా ఉండాలంటే ప్రారంభ వచనములో చెప్పబడినట్లుగానే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుని కృపచేతనే మనం బలవంతులంగా మారగలం. దేవుని కృప లేనిదే మనము బ్రతకలేము. అనేక మంది దైవజనులు తమ నో నోటి ద్వారా చెప్పే మాటలలో దేవుని కృప లేనిదే మనం ఏమీ చేయలేమని చెప్తూ ఉంటారు. అది వాస్తవం. దేవుని కృప లేకుండా ఏ పని కూడా మనము చేయలేం. దేవుని కృపతోనే ప్రతి దినం అనేది మనము గడపగలుగుతూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో దేవుని కృప లేకుండా మనము ఒక్క పని కూడా చేయలేని స్థితి అనేది మనలో కలిగి ఉన్నట్లయితే, మనం ఒక మంచి సైనికులంగా ఉంటూ మన పోరాటములలో విజయం పొందుకోవడానికి మొదటి మెట్టు ఏమిటంటే దేవుని కృప చేత మనము బలవంతులం కావాలి. రెండవదిగా ఒక మంచి సైనికుడిగా ఉండాలంటే క్రీస్తు యొక్క శ్రమలను అనుభవించుచు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శ్రమల వలన విధేయత నేర్చుకునెనని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక దేవుని బిడల యొక్క జీవితాలలో శ్రమలు అనుభవించు వారముగాను, మరి భక్తుడైన మోషే యొక్క జీవితములో కూడా మనం చూస్తే ఫరో యొక్క కుమార్తెను కుమారుడుగా అనిపించుకొనుట కంటే క్రీస్తు అనగా దేవుని ప్రజలతో కూడా శ్రమ అనుభవించుట మేలు అని అంటున్నాడు. అనగా శ్రమలు మనకు మహిమ అనేది తెచ్చిపెడుతూ ఉంది. ఇహలోక పరముగా మనం అనేక శ్రమల గుండా మనం వెళుతూ ఉంటాం. ఒక మంచి సైనికులకు ఎదురవుతున్నటువంటి శ్రమలు అనేక విధములుగా ఎదురవుతూ ఉంటాయి. ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతికూలముగా పలు విధాలుగా శత్రువులు వారిని ఎదుర్కొనే ఎదుర్కోవడానికి వస్తూ ఉంటారు. అయినను ఒక మంచి సైనికుడు రాత్రనకయు పాగ పగలనకయు తమ దేశము కొరకు ఏ విధముగా తన ప్రాణాన్ని కూడా అర్పించే రీతిలో ఒక సైనికుడుగా ఉంటున్నాడో, ఆత్మ సంబంధమైన దేవుని బిడలమైన మన బ్రతుకులలో కూడా, మన జీవితాలలో కూడా దేవుని రాజ్యము నిమిత్తము రాత్రనకయు పగలనకయు ప్రభు పాద సన్నిధిలో మనము కనిపెట్టుచు అనేకుల యొక్క రక్షణ కొరకు మనము విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. ఇక్కడ క్రీస్తు శ్రమలను అనుభవించుచు పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఉన్నప్పుడు క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుమని అంటున్నాడు. మూడవదిగా మనం గమనించినప్పుడు సైని సైనికుడెవడను యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వాని సంతోషపెట్టవలనని. ఒక సైనికుడు ఎవరైతే తన దండులో చేర్చుకుంటూ ఉన్నారో వారిని సంతోషపెట్టేవారుగాను, మనం మనుషులను సంతోషపెట్టేవారముగా ఉంటే క్రీస్తుకు దాసులము కాకపోదుము. పౌలు భక్తుడు ఈ మాటలను మరొకసారి కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం మనుషులను సంతోషపెట్టేవారముగా ఉండకూడదు. ఒక మంచి సైనికుడు తన్ను దండులో చేర్చుకున్న చేర్చుకున్న వారిని సంతోషపెట్టాలని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనం మంచి సైనికులంగా ఉండి పోరాడుతూ ఉన్నాము గనుక ఈ పోరాటములో మనం విజయం పొందాలంటే మనలను దండులో చేర్చుకున్నటువంటి వారిని సంతోషపెట్టాలి. మన ప్రభువును మనం సంతోషపెట్టే వారముగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంతయు కూడా తన్ను పిలిచిన వానికి నమ్మకముగా ఉంటూ ఆయనను మనము సంతోషపెట్టుచూ ఉన్నప్పుడు అనేక ఆశీర్వాదములనేవి మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. నాలుగవదిగా, ఒక మంచి సైనికుడు ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అని చెప్పుచూ ఉన్నది. జీవన వ్యాపారములు లోక సంబంధమైనటువంటి కార్యములకు చోటివ్వకుండా దేవుని చిత్తం ఏంటో అది మనం తెలుసుకొని ఒక మంచి సైనికుని వలె మనం పోరాడుతూ ఉండాలి. ఐదవదిగా నియమం ప్రకారముగా మనం పోరాడాలి. మనం యుద్ధములో వెళుతున్నప్పటికీ ఒక సైనికుడుకు ఉండవలసినటువంటి లక్షణములు ఏమిటంటే క్రమ పద్ధతిలో నియమం ప్రకారముగా పోరాడుతూ ఉంటారు. మన జీవితంలో కూడా ఒక నియమం అనేది ఉంటున్నది. ఆ నియమం ప్రకారముగా మనము పోరాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితముగా మనము జయం పొందేవారముగా ఉంటున్నాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటల చేత మీరు ఆదరింపబడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక దేవుని రాజ్యమునకు మనం సిద్ధపడుదాం. ప్రభువు మనకు సహాయం చేయనుగాక. ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో ఆత్మలో బలం పొందండి. దేవుని వాక్యమును సత్యములను గైకొనండి. ఆయన రాకడకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.